Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకైతే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందించ అందిస్తున్నాం. జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కే ప్రజెంట్ ఈ కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. యాక్చువల్గా టూ డే టూ డేస్ మాత్రమే మనం ఈ ఆఫర్ అయితే ఇచ్చాం. నిన్న చాలామందికి వెదర్ ప్రాబ్లం వల్ల నెట్వర్క్ లేక చాలామంది పర్చేజ్ చేయలేకపోయామని చెప్పేసి మెసేజ్ పెట్టడం జరిగింది. సో అందుకోసం ఈ ఒక్కరోజు దీని అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. దీనిలో మీకు కంప్లీట్ వీడియో కోర్స్తో పాటుగా రాబోయేటువంటి లేటెస్ట్ ఎకానమీ సర్వే, అదేవిధంగా బడ్జెట్ అండ్ కరెంట్ పాలిటీ అంశాలు కూడా చేర్చబడతాయి. సో ప్రజెంట్ ఇది జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. యాక్చువల్లీ త్రిపుల్ నైన్ ఉండేటువంటి కోర్స్ని ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో నెక్స్ట్ రేపు దీన్ని ఫోర్ నైంటీ నైన్ అయితే చేయబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజే తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో దాంతోపాటుగా నైంటీ నైన్ రూపీస్కే six months current affair P D F కూడా అందించడం జరుగుతుంది. అండ్ TGPSC గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేసాం. టూ నైంటీ నైన్ రూపీస్కి టెస్ట్ సిరీస్ అయితే అందించడం జరుగుతుంది. దీనిలో మీకు కంప్లీట్ ఫోర్ పేపర్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటి ఈ కోర్స్ ధర అయితే అందించడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని వీటికి సంబంధించిన శాంపిల్ టెస్టులు ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ ఫ్రెండ్స్ ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఐదేళ్లు పదివేల ఖాళీలోనే టైటిల్తో మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఆర్టీసీలో ఏటా దాదాపు రెండు వేల మంది పదవి విరమణ, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన యాజమాన్యం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ ఆర్టీసీలో వచ్చే ఐదేళ్లలో పదివేల ఖాళీలు ఏర్పడనున్నాయి. ఉద్యోగుల పదవి విరమణ వయసు యాభై ఎనిమిది నుంచి అరవై ఏళ్లకు పెంచడంతో రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఎవరు మనకు పదవి విరమణ పొందలేదు. రెండు వేల ఇరవై రెండు నుంచి రిటైర్మెంట్లు జరుగుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై మూడులో ఏకంగా ఇరవై మూడు వందల ఇరవై ఐదు ఖాళీలు ఏర్పడ్డాయి. అండ్ ఆ నెక్స్ట్ ఏజ్ అంటే నెక్స్ట్ ఏడాది ఈ రెండు వేల ఇరవై నాలుగు కనుక చూసుకుంటే ఇరవై ఒక్క వంద తొంభై ఆరు అంట. అండ్ రెండు వేల ఇరవై ఐదులో పద్దెనిమిది వందల యాభై తొమ్మిది, రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఒకటి అండ్ రెండు వేల ఇరవై ఏడులో పంతొమ్మిది వందల ఇరవై ఏడు మంది ఈ పదవి విరమణ పొందనున్నట్లు సమాచారం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇలా మనకు టోటల్గా టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు కనుక చూసినట్లయితే పదివేల మందికి పైగా పదవి విరమణ చేరినట్లు ఆర్టీసీ వర్గాల సమాచారం. సో మరోవైపు ఎమ్మెల్యేలు, ఎంపీలు వసతుల వినతుల మేరకు గ్రామాలకు అదనపు బస్సులు నడపాలని చెప్పేసి రవాణా శాఖ సూచించింది. సో ఇందుకు అదనపు ఉద్యోగులు అవసరం అవుతారు. సో ఈ విషయాన్ని మనకు యాజమాన్యం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం అంటూ ఇక్కడ మనకు ఆర్టీసీకి సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఆర్టీసీలో కమింగ్ ఫైవ్ ఇయర్స్లో పదివేల ఖాళీలు ఏర్పడున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. నెక్స్ట్ మనకి ఇక్కడ సింగరేణి జాబ్స్ సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. ప్రశాంతంగా ముగిసిన సింగరేణి పరీక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. రెండు వందల డెబ్బై రెండు పోస్టులకు పన్నెండు వేల మంది హాజరు. సింగరేణిలో మనకు రెండు వందల డెబ్బై రెండు ఉద్యోగాల భర్తీకి రెండు రోజుల పాటు నిర్వహించినటువంటి కంప్యూటర్ ఆధారిత పరీక్షలో ఆదివారంతో ఆదివారంతో ప్రశాంతంగా మూసే అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో మనకు పన్నెండు పరీక్షా కేంద్రాల్లో ఈ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారట. మొత్తం పన్నెండు వేల మంది దీనికి హాజరు కావడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కీని త్వరలోనే విడుదల చేస్తామని చెప్పేసి మనకు సింగరేణి బోర్డు అయితే ఇక్కడ ప్రకటించినట్లు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు బడ్జెట్కి సంబంధించి ఈరోజు మనకు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. దాంతోపాటు ఇక్కడ మనకు లోటు బడ్జెట్, మనకి ఏదైతే బడ్జెట్లో ఉన్నటువంటి రెవెన్యూ లోటు కావచ్చు, బడ్జెట్ లోటు, కోశ లోటుకు సంబంధించిన దాన్ని కూడా ఒక మంచి ఆర్టికల్ అయితే ఉంది. అండ్ ఇప్పుడు నాకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకు జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు అయితే రావడం జరిగింది. దాంతోపాటుగా పాలిటిక్స్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు మనకు చాలా తక్కువ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. కాకపోతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ప్రతిరోజు చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. గత ఫైవ్ ఇయర్స్ నుంచి మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదే కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో లియాండర్ పేస్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే జరగవచ్చు. సో విజయ్ అమృత్ రాజు కూడా చోటు అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు భారత టెన్నిస్ దిగ్గజాలు లియాండర్ పేస్ అదేవిధంగా విజయ్ అమృత్ రాజుకు అరుదైనటువంటి గుర్తింపు దక్కింది. ఈ ఇద్దరికి ఇంటర్నేషనల్ హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు దక్కించుకున్నారని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. ఈ ఘనత సాధించినటువంటి తొలి ఆసియా టెన్నిస్ ప్లేయర్గా వీళ్ళు నిలవడం జరిగిందనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకి విజయ్ అమృత్ రాజ్ అనేటువంటి పర్సన్, ఇతను ఒక అంటే టెన్నిస్ కోసం కృషి చేసినటువంటి వ్యక్తి. మనకు ఈ లియాండర్ పేస్ అనేటువంటి వ్యక్తి మనకు టెన్నిస్ క్రీడాకారుడు అనమాట. ఈ ఇద్దరి పేర్లు గుర్తుంచుకొని డైరెక్ట్గా అడగవచ్చు. ఇటీవల టెన్నిస్ నుంచి హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు సంపాదించినటువంటి వ్యక్తులు ఎవరని చెప్పేసి డైరెక్ట్గా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే అందెశ్రీకి దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం అంటూ జరగవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. శ్రీకృష్ణ దేవరాయ తెలుగు భాషా నిలయం ఏటా ప్రదానం చేసేటువంటి మహాకవి దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు గాను తెలంగాణ ఉద్యమంలో ప్రజల్లో చైతన్యాన్ని కలిగించే పాటలు రాసినటువంటి శ్రీ అందెశ్రీ గారికి ఇక్కడ వచ్చినట్లు మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో భాషా నిలయం గౌరవ అధ్యక్షుడు రమణాచారి అధ్యక్షతన జరిగినటువంటి కార్యవర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ ఇచ్చారు. పేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అందెశ్రీకి సంబంధించి మనకు ఇటీవల ఎక్కువగా వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తి, అతనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పాటలు ఏంటనే మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనకు డైరెక్ట్గా బిట్టడానికి ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మనకు యాకూబ్కు సినారే సాహిత్య పురస్కారం కూడా రావడం జరిగింది. తెలంగాణ సారస్వత పరిషత్ ప్రతి ఏటా చేసేటువంటి డాక్టర్ సినారాయణ రెడ్డి సాహిత్య పురస్కారాన్ని రెండు వేల ఇరవై నాలుగు గాను ప్రముఖ కవి డాక్టర్ యాకూబ్ ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీన్ని కూడా గుర్తుంచుకోండి, డైరెక్ట్గా మనకు నేమ్ అడగవచ్చు. సో సినారేకు ఏ సంవత్సరంలో జ్ఞానపీఠ అవార్డు వచ్చిందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అది మన ప్రీవియస్లో చాలాసార్లు కూడా క్వశ్చన్ అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఏడు బడ్జెట్ల నిర్మలమ్మ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మహిళా ఆర్థిక మంత్రిగా రికార్డు, వరుసగా ఏడోసారి రేపు కేంద్ర బడ్జెట్ సమర్పణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో బడ్జెట్ సంబంధించి మనకు రేపు బడ్జెట్ అయితే కేంద్ర బడ్జెట్ రాబోతుంది. దాని మీద నేను స్పెషల్గా మీకు కొన్ని వీడియోస్ కూడా అందించడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే వరుసగా ఏడు సార్లు కేంద్ర బడ్జెట్ సమర్పించినటువంటి ఘనతను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సాధించబోతున్నారు. మంగళవారం పార్లమెంటులో ఆమె ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సర బడ్జెట్ సమర్పించనున్నారు. సో మాజీ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ తర్వాత వరుసగా ఆరు బడ్జెట్లు ప్రవేశపెట్టి ఇప్పటికే నిర్మలమ్మ రికార్డులు నెలకొల్పగా ఎక్కువ సార్లు పార్లమెంటులో బడ్జెట్ ప్రవేశపెట్టిన మహిళా మంత్రిగా కూడా రికార్డు సృష్టించడం జరిగింది. అండ్ అత్యధికంగా స్పీచ్ ఇచ్చినటువంటి, అంటే ఈ బడ్జెట్లో ఏదైతే మనకు బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు ప్రసంగం ఉంటుంది కదా, సో మనకు రికార్డు స్థాయిలో రెండు వేల ఇరవైలో దాదాపుగా రెండు గంటల నలభై ఐదు నిమిషాలు కూడా ప్రసంగించడం జరిగిందనమాట. అది కూడా ఒక రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. దాంతోపాటుగా మనకి ఇప్పటివరకు అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి వ్యక్తిగా మనకు మోరార్జీ దేశాయిది రికార్డ్ అయితే ఉంది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి చూస్తే తాత్కాలిక పద్ధతులతో కలిపి అత్యధికంగా మనకు మోరార్జీ దేశాయ్ పదిసార్లు బడ్జెట్ సమర్పించడం జరిగింది. తర్వాత మనకు చిదంబరం కూడా, సో ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు మనకు చిదంబరం చిదంబరం గారు కూడా తొమ్మిది సార్లు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది అనమాట. సో మనం బడ్జెట్కి సంబంధించి స్పెషల్ సెషన్ అయితే చూద్దాం, అక్కడ మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ నెక్స్ట్ చూసినట్టయితే రాహుల్ గాంధీకి ఉమెన్ చాందీ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కేరళ మాజీ ముఖ్యమంత్రి ఉమెన్ చాందీ సంస్కరణార్థం అందిస్తున్నటువంటి తొలి పురస్కారానికి మనకు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడైనటువంటి రాహుల్ గాంధీ ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, ఇది కేరళ ప్రభుత్వం ఇస్తుందన్నమాట. ఈ అవార్డుకు మనకు రాహుల్ గాంధీకి రావడం జరిగింది. డైరెక్ట్గా పేరు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి ప్రతిష్టాత్మక కెప్టెన్స్ చైర్స్ పురస్కారం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు హైదరాబాద్లో Asian Institute of gastroenterology సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్కి సంబంధించిన చైర్మన్ అయినటువంటి డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి గారికి అమెరికాలో ఉన్నటువంటి విఖ్యాత జాన్స్ హాప్కిన్స్ విశ్వవిద్యాలయం నుంచి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ కెప్టెన్ చైర్స్ పురస్కారం అంటే దక్కడం జరిగింది. సో ఇతను కూడా మనకు చాలా విషయాల్లో వార్తల్లో ఉంటాడు. మనకి ఏదైతే Asian Institute of gastroenterology ఉంది కదా, సో మనకు ఏఐజీ అని చెప్పేసి అంటాం. ఈ హాస్పిటల్ కూడా మనకు చాలా విషయాల్లో కరెంట్ అఫేర్ పరంగా వార్తల్లో ఉంటుంది కనుక జాగ్రత్తగా దీన్ని గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు బైడెన్ అవుట్ అంటూ చూడవచ్చు. అధ్యక్ష బరి నుంచి తప్పుకున్నట్లు ప్రకటన, భారత సంతతికి చెందినటువంటి కమలా హ్యారిస్కు మద్దతు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇంటా బయట నుంచి వస్తున్నటువంటి ఒత్తిడికి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఎట్టకేలకు తలొగ్గారంటే ఇక్కడ ఇచ్చారు. సో అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించినట్లు చూడవచ్చు. సో డెమోక్రటిక్ పార్టీతో పాటు దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. సో ప్రస్తుతం అధ్యక్షుడిగా పూర్తికాలం కొనసాగుతానని ఆయన స్పష్టం చేశారు. సో అధ్యక్ష అభ్యర్థిగా భారత సంతతికి చెందినటువంటి కమలా హ్యారిస్కు మద్దతు పలుకుతున్నట్లుగా చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ మేబీ ఆమె ఉండవచ్చు. ఇంపార్టెంట్ మన భారత సంతతికి సంబంధించిన పర్సన్ కనుక మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మన ప్రీవియస్లో కూడా చాలాసార్లు అడిగారు ఈ కమలా హ్యారిస్కి సంబంధించి, గుర్తుంచుకోండి. అమెరికాకు సంబంధించినటువంటి అధ్యక్ష ఎన్నికల్లో సో బరిలోకి దిగబోతున్నటువంటి నెక్స్ట్ పర్సన్ కింద కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే అరుదైనటువంటి రేఖా చిత్రాలు అంటే ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ చూడవచ్చు. పరీక్షించాలంటూ ప్రభుత్వానికి చరిత్రకారుడు దేవనపల్లి వినతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు పద్నాలుగవ శతాబ్దం నాటికి సంబంధించినటువంటి రేచర్ల పద్మనాయకులకు సంబంధించినటువంటి కొన్ని రేఖా చిత్రాలు మనకు రీసెంట్గా ఈ రంగారెడ్డి జిల్లాలో అయితే గుర్తించడం జరిగింది. రంగారెడ్డి జిల్లా ఆమన ఆమన్గల్ మండలం శివార్లో వీటిని అయితే గుర్తించారట. సో ఎక్కడ గుర్తించారనేది గుర్తుంచుకోండి, ఎవరికి సంబంధించినవి. సో రేచర్ల పద్మనాయకులకు సంబంధించినటువంటి ఈ శిలాశాసనాలతో ఉన్నటువంటి కొన్ని రేఖా చిత్రాలను అక్కడ వీళ్ళు గుర్తించారంట. ఇవి మనకు చాలా వార్తల్లో ఉంటాయి, అంత ఇంపార్టెంట్ కాదు. కాకపోతే ఒక దగ్గర రాసుకొని మీరు రాసుకుంటే మీకు ఈజీగా గుర్తుండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే మంత్లీ మనకు ఒక మూడు నాలుగు ఇటువంటి గుర్తిస్తున్నారు కనుక చాలా అంటే ఎగ్జాంపుల్ ఇప్పటివరకు అయితే మనకి ఎక్కువగా క్వశ్చన్స్ అయితే దీని మీద పడలేదు. కాకపోతే ఒక ఐడియా ప్రకారం అయితే మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు పద్మనాయకుల్లో రెండో సింగభూపాలుడు యువరాజుగా ఉన్నప్పుడు పద్నాలుగో శతాబ్దంలో వేసినటువంటి రేఖా చిత్రాలుగా అయితే వాళ్ళు చెప్తున్నారు. కానీ నెక్స్ట్ విషయం అయితే వైరస్ల కలకలం అంటూ జరగవచ్చు. కేరళలో నిఫా వైరస్ సోకి పద్నాలుగు పద్నాలుగేళ్ల బాలుడు మృతి, చికిత్స పొందుతూ ఒకే రోజు ఒక్క రోజు వ్యవధిలోనే తుది శ్వాస. బాలుడితో కాంటాక్ట్ అయినటువంటి రెండు వందల పద్నాలుగు మందికి ఐసోలేషన్. అండ్ గుజరాత్లో ఈ చాందీపుర వైరస్కు పదహారు మంది బలి అంటూ జరగవచ్చు. సో మనం గుర్తుంచుకోండి, వైరస్లకు సంబంధించి ఇటీవల ఎక్కువ వార్తలు ఉంటున్నాయి. ఒకటి వచ్చేసి మనకి నిఫా వచ్చేసి కేరళలో అని గుర్తుంచుకోండి. అండ్ ఈ చాందీపుర వైరస్ అనేటువంటిది గుజరాత్లో మనం వెలుగు చూసినట్టుగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ విషయం అయితే రెండు వేల యాభై నాటికి భారత్లో వృద్ధుల జనాభా రెట్టింపు అంటూ జరగవచ్చు. పెన్షన్ నిధులు ఎక్కువ కేటాయించాలని మనకు యుఎన్ఎఫ్పిఏ సూచన అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకు భారత్లో రెండు వేల యాభై నాటికి వృద్ధ జనాభా రెట్టింపు అవుతుందని చెప్పేసి మనకు ఐక్యరాజ్య సమితి అనుబంధ కార్యకలాపాల నిధి అయినటువంటి యుఎన్ఎఫ్పిఏ అనేటువంటి సంస్థ వెల్లడించింది. వృద్ధాప్యంలో మహిళలు ఒంటరితనం కావచ్చు, పేదరికాన్ని ఎదుర్కొనే అవకాశం అధికంగా ఉన్నట్లు మనకు ఈ పీటీఐకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో యుఎన్ఎఫ్పిఏ భారత అధ్యక్షురాలుగా పనిచేస్తున్నటువంటి ఆండ్రియా వోజ్నార్ అనేటువంటి పర్సన్ తెలియజేయడం జరిగింది. సో వీరి కోసం మహిళల ఆరోగ్య సంరక్షణ గృహాలు కావచ్చు, పెన్షన్ వంటి పథకాలపై ప్రభుత్వం ఎక్కువ నిధులు కేటాయించాలని చెప్పేసి సూచించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకి వీక్లో వచ్చినట్టు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ చూద్దాం. సో సూర్యకుమార్ యాదవ్ భారత టీ ట్వంటీ కెప్టెన్గా అయితే ఎంపిక కావడం జరిగింది. శ్రీలంక పర్యటనలో భాగంగా సో ఇతను కెప్టెన్గా నేతృత్వం వహించబోతున్నట్లు గుర్తుంచుకోండి. టీ ట్వంటీ ఫార్మాట్కి సంబంధించినటువంటి ఇండియా కెప్టెన్గా మనకు సూర్యకుమార్ యాదవ్ ఎంపిక కావడం జరిగింది. ఇక నెక్స్ట్ పాకిస్తాన్లో మనకు హిందువుల జనాభా అనేది రెండు వేల పదిహేడులో ముప్పై ఐదు లక్షలు ఉంటే ఇరవై మూడు నాటికి అది ముప్పై ఎనిమిది లక్షలకు పెరిగిందనమాట. అక్కడ మైనార్టీ వర్గంగా హిందువులే అత్యధికంగా ఉన్నట్లు మనం రీసెంట్గా కూడా చూసాం. ఇంకా నెక్స్ట్ దేశంలో బాల్య వివాహాల సంఖ్య గణనీయంగా తగ్గినట్లు జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఇటీవల విడుదల చేసినటువంటి నివేదికలో పేర్కొందనమాట. సో ఇది మనం ఆల్రెడీ చూసాం, ఇంపార్టెంట్ గుర్తుంచుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ గ్రామ పంచాయతీ సహాయంతో దేశంలో దాదాపుగా యాభై తొమ్మిది వేల బాల్య వివాహాలను అడ్డుకోగా ఇదే సమయంలో పదిహేడు రాష్ట్రాలు అన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లో రెండు వందల అరవై ఐదు జిల్లాల్లో నూట అరవై ఒక్క పౌర సమాజ సంస్థలు పద్నాలుగు వేలకు పైగా బాల్య వివాహాలను నిరోధించినాయంట. సో ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. కానీ నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. సో ప్రపంచంలోనే తొలిసారిగా హైడ్రోజన్తో నడిచేటువంటి ప్రయాణికుల నౌకను రెండు వేల ఇరవై నాలుగు జూలై పంతొమ్మిదిన యూఎస్లో ఉన్నటువంటి శాన్ ఫ్రాన్సిస్కో తీరంలో ప్రారంభించారు. సో ఈ నౌక పేరు ఎం ఎంవిసి చేంజ్ అనేటటువంటి నేమ్ పెట్టడం జరిగిందంటే పేరు కూడా గుర్తుంచుకోండి, ఎంవిసి చేంజ్. పొడవు వచ్చేసి డెబ్బై అడుగులంట. దీనిలో డెబ్బై ఐదు మంది ప్రయాణికులు ప్రయాణించవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది మూడు వందల నాటికల్ మైళ్ళ దూరం ప్రయాణిస్తుందంట. ఒకసారి ఇంధనాన్ని నింపితే పదహారు గంటల పాటు పనిచేస్తుందంట. అంటే దీని యొక్క స్పెషాలిటీ ఏంది, హైడ్రోజన్తో నడిచేటువంటి ప్రయాణికుల నౌక అన్నమాట. తొలిసారిగా మనకు ఎక్కడొచ్చింది, యూఎస్ఏలో ఉన్నటువంటి శాన్ ఫ్రాన్సిస్కో తీరంలో ప్రారంభించడం జరిగింది. అది ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశం గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఈరోజు ఉన్నాయి. సో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది మన ర్యాపిడ్ రివిజన్ కోర్సుకు సంబంధించి డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో ఇది మీకు complete group two, group three, group two అయితే ఫోర్ పేపర్స్, గ్రూప్ త్రీ అయితే త్రీ పేపర్స్ సంబంధించినటువంటి కంప్లీట్ వీడియో కోర్స్ ఉంటుంది దీనిలో. ఇదంతా మనకు ప్రముఖ ఫ్యాకల్టీ చేత మనం క్లాస్ అయితే చెప్పించాం. చాలా తక్కువ ప్రైస్కి తెలంగాణలో ఎవరు కూడా ఇంత తక్కువ ప్రైస్కి ఇంత క్వాలిటీ కోర్స్ అయితే అందించట్లేదు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. వన్ నైంటీ నైన్ రూపీస్కే మనం ఈ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు, నేను ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఫ్రీ కంటెంట్ కూడా ఇచ్చాను. మీరు ఏ ఫ్యాకల్టీతో మేము క్లాసెస్ చెప్పించామన్నది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో మనకు నిన్నటి వరకే ఆఫర్ అయితే మనం ఉంచాం. కాకపోతే నిన్న మనకు తెలంగాణలో చాలా వర్షాలు పడుతున్నాయి కొన్ని ఏరియాలో, ఎక్కడైతే మనకు కొన్ని విలేజెస్లో కావచ్చు, రిమోటెడ్ ఏరియాలో సిగ్నల్ లేక పవర్ లేక ఇబ్బంది ఉందని చెప్పేసి కొంతమంది నాకు మెసేజ్ పెట్టారనమాట. సో అంటే దీన్ని ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి. సో ఈ రోజు కూడా దీనికి సంబంధించినటువంటి ఆఫర్ అయితే కొనసాగుతుంది. సో వన్ నైంటీ నైన్ రూపీస్కే మీరు ఈ దీన్ని పర్చేజ్ చేయవచ్చు. దీనిలో మీకు రేపు ఎల్లుండి రాబోయేటువంటి లేటెస్ట్ ఎకానమీకి సంబంధించినటువంటి సర్వేలు యాడ్ చేస్తాం, బడ్జెట్, కరెంట్ పాలిటీ అంశాలు కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అతి తక్కువ ప్రైస్కి ఇది అందిస్తున్నాం. దీన్ని నెక్స్ట్ రేపటి నుంచి ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.